హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శక ధీరుడు రాజమౌళి ఇటీవల బాహుబలి చిత్రానికి సంబంధించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. Baahubali the epic re release సందర్భంగా రాజమౌళి, ప్రభాస్, రానా పాల్గొన్న ఇంటర్వ్యూలో Baahubali the eternal war అనే మూడు యానిమేషన్ మూవీని నూట ఇరవై కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు రాజమౌళి ప్రకటించారు. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన దృశ్యకావ్యం బాహుబలి చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటిన రీ రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. బాహుబలి చిత్రం పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు భాగాలని కలిపి ఒకే చిత్రంగా బాహుబలి the epic పేరుతో రిలీజ్ చేస్తున్నారు. దీనితో రాజమౌళి, ప్రభాస్, రానా ముగ్గురూ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగారు. వీరు ముగ్గురూ మాట్లాడుతున్న ఇంటర్వ్యూ వైరల్ అవుతోంది. బాహుబలి మూడు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని గతంలోనే రాజమౌళి ప్రకటించారు. ఈ ఇంటర్వ్యూలో బాహుబలి మూడుకి సంబంధించిన చర్చ జరిగింది. బాహుబలి రెండు భాగాలు చిత్రీకరిస్తున్నప్పుడు ఎదురైన ఇబ్బందులు, బడ్జెట్ సమస్యలు, వాటిని అధిగమించి అద్భుతమైన చిత్రాన్ని ప్రేక్షకులకు అందించిన విధానం వీటన్నింటి గురించి ప్రభాస్, రాజమౌళి, రానా మధ్య చర్చ జరిగింది. రాజమౌళి మాట్లాడుతూ, బాహుబలిలో తొలగించిన, ఎడిట్ చేసిన కొన్ని సీన్లు కూడా బాహుబలి ది ఎపిక్లో యాడ్ చేస్తున్నాం అని జనాలు మాట్లాడుకుంటున్నారు. అది జస్ట్ రూమర్ మాత్రమే. యాడ్ చేసిన సీన్లు ఏమీ లేవు. మొత్తం ఆల్రెడీ సినిమాలో ఉన్న సీన్లే అని రాజమౌళి అన్నారు. మరి నాజర్ గారు ఎందుకు మళ్లీ బాహుబలి the epic కోసం డబ్బింగ్ చెప్పారు అని పక్కనే ఉన్న రానా ప్రశ్నించారు. దాని గురించే చెబుతున్నా అని జక్కన్న సమాధానం ఇచ్చారు. ప్రకటించిన రాజమౌళి బాహుబలిలో శివుడు తిరిగి మాహిష్మతికి వచ్చినప్పుడు నాజర్ డైలాగులు ఉంటాయి. బాహుబలిని చంపేశాం కదా, వీడు ఎక్కడి నుంచి వచ్చాడు అనే డైలాగులు ఉంటాయి. దానిని కనెక్ట్ చేస్తూ బాహుబలి the epic ఇంటర్వెల్లో ఒక టీజర్ ఉంటుంది. Baahubali the eternal war పేరుతో ఈ టీజర్ రిలీజ్ చేస్తాం. అది బాహుబలి మూడు గురించే ప్రకటన అనే రూమర్ కూడా జనాల్లో ఉంది. కానీ అది బాహుబలి మూడు కాదు. అది ఒక యానిమేషన్ మూవీ. యానిమేషన్ అంటే జనాల్లో చాలా సందేహాలు ఉంటాయి. కానీ ఇది మూడు డి యానిమేషన్. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది బాహుబలి మూడు కాదు, కానీ బాహుబలి రెండుకి కొనసాగింపుగానే ఉంటుంది అని రాజమౌళి తెలిపారు. దీనిపై ప్రస్తుతం శోభు యానిమేషన్ డైరెక్టర్స్తో వర్క్ చేస్తున్నారట. దీని బడ్జెట్ ఏకంగా నూట ఇరవై కోట్లు అని రాజమౌళి ప్రకటించారు. దీనితో ఒక్కసారిగా ప్రభాస్కి మైండ్ బ్లాక్ అయింది. ఒక యానిమేషన్ చిత్రానికి నూట ఇరవై కోట్ల బడ్జెట్ పెడుతున్నారా అని ప్రభాస్ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఇది బాహుబలి ఒకటి బడ్జెట్తో దాదాపుగా సమానం అని ప్రభాస్ తెలిపారు. బాహుబలి మూడు గురించి ఎదురుచూస్తున్న అభిమానులకు ఇది కొత్త వార్త. యానిమేషన్ చిత్రం నూట ఇరవై కోట్ల బడ్జెట్తో రావడం, బాహుబలి రెండుకి కొనసాగింపుగా ఉండటం సినిమా ప్రియులలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ప్రభాస్ కూడా ఈ బడ్జెట్ విని ఆశ్చర్యపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.